హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు వినాయకుడికి మూడో రోజు కదా, మీరేం ప్రసాదం చేస్తున్నారు? నేనైతే నిమ్మకాయ పులిహోర చేస్తున్నా ఈరోజు అయితే వినాయకుడికి. మీరేం చేస్తున్నారో నాకైతే కామెంట్ చేయండి. నేను ఈరోజు ఎలా పూజ చేసుకుంటున్నా చూసేద్దాం రండి.
చూడండి ఫ్రెండ్స్, నేనైతే పులిహోరకైతే అన్నం ఇప్పేసిన, ఎందుకంటే పోపు పెట్టుకోవడానికి. పోపు రెడీ అయిపోయింది. ఇప్పుడైతే నేనైతే ఐశ్వర్య దీపం పెడుతున్నా, ఎందుకంటే ఇవాళ శుక్రవారం కదా. నేనైతే ఐశ్వర్య దీపం పెడతా ప్రతి ఫ్రైడే రోజు అయితే. మీరు కూడా పెట్టేది ఉంటే నాకైతే కామెంట్ చేయండి. మీరేం ప్రసాదం చేస్తున్నారో ఖచ్చితంగా కామెంట్ చేయండి. నేనైతే ఇట్లా చేసుకుంటాను, ఏదైనా పొరపాట్లు ఉంటే మాత్రం చెప్పండి. ఇప్పుడైతే దేవుని దగ్గరనైతే క్లీన్ చేసుకుంటాను మొత్తం. నేను ఉంచుకునేది అయితే 3 డేసే, మూడు నిడదలే. ఎందుకంటే 5 రోజులుగా అయితే అష్టమి అట్లా నవమి వస్తుందట. నవమి రోజు కూడా దేవుడిని ఇయ్యద్దట. మా ఇవాళనైతే నేను గరకపోస దేవునికి ఇష్టం కదా, అదైతే అల్లిన ఇవాళనైతే మాలకి. చూడండి, మా చిన్నోడే ఎత్తా అన్నాడు, మా చిన్నోడే వేసిండు, నేనైతే వేయలే. మా చిన్నోడు నేను కలిసి దీపం పెట్టినాం. ఇవాళ పిల్లలు స్కూల్కి పోకముందే స్టార్ట్ చేసేసిన పూజ అయితే, ఎందుకంటే పిల్లలు దండం పెట్టుకొని వెళ్తారని చెప్పేసి అయితే. ఇక నేనైతే లాస్ట్ పూజ అంతా కంప్లీట్ చేసుకొని లాస్ట్లో కొబ్బరికాయ కొట్టే టైంకి మా సార్ వచ్చింది, మా సార్తోనే కొబ్బరికాయ కొట్టించిన ఇవాళ. ఎందుకంటే పెట్టిన రోజు కొట్టి నువ్వు మళ్ళీ కొట్టలే అని చెప్పేసి అయితే ఇవాళ అయితే అందరు ఫ్యామిలీ అంతా కలిసి పూజ చేసుకున్నాం. నిన్నైతే పిల్లలు కొంచెం లేవలే, ఇబ్బంది అయింది. అందుకే ఇవాళ అయితే ముందే లేచి పిల్లలు స్కూల్ టైం వరకు అయితే చేసుకున్నాం పూజ. మేమైతే ఇలా చేసుకున్నాం. మీరు ఎలా చేసుకున్నారో నాకైతే కామెంట్ చేయండి. మీరు ఏం ప్రసాదాలు చేసారో అది కూడా కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్ మరి.